అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ హృదయ స్పందన, రచన రావినూతల సువర్ణ కన్నన్ గారు. ఈ కథ 2001లో ప్రచురితమైంది. మరి కథ విందామా? అర్ధరాత్రి 12 గంటలైంది. ఊరంతా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. సాగర తీరాన ఉన్న పెద్ద భవంతిలోని గదిలో విశాలమైన మెత్తని బెడ్ మీద పడుకున్న నాకు మాత్రం రెప్ప మూతపట్టం లేదు. ఏవేవో దృశ్యాలు కళ్ల ముందు కదలాడుతున్నాయి. గుండెల్లో ఏదో తెలియని బాధ, పరిపరి విధాలుగా పోతున్న మనస్సును అదుపులో పెట్టుకోవాలని మెల్లగా లేచి బాల్కనీలోకి వచ్చాను. చల్లని గాలి విసురుగా వీచి శరీరాన్ని వణికిచ్చింది. పైట కొంగు భుజాల నిండా కప్పుకుని అతి చేరువగా ఉన్న సముద్రం కేసి చూశాను. వెన్నెల కిరణాలు ఎగిసి పడుతున్నటువంటి అలల మీద పడి వింతగా మెరుస్తున్నాయి. నిండు జాబిలి చుక్క కన్నెతో ముచ్చట్లాడుతున్నాడు. భవంతి చుట్టూ ఉన్న పూల చెట్లు సువాసనలను వెదజల్లుతున్నాయి. ప్రకృతి అత్యంత మనోహరంగా ఉంది. ఎందుకో చాలా రోజుల తర్వాత నా బాల్యం గుర్తుకొచ్చింది. మా పల్లె, పల్లెలోని స్నేహితులు, వాళ్లతో కలిసి చేసిన అల్లర్లు కళ్ల ముందు నిలిచి నన్ను మధుర లోకాలకు తీసుకెళ్ళాయి. నాన్న ప్రేమ నన్నెక్కడికో తీసుకెళ్ళిపోయింది. నిజం, నాన్నకు నేనంటే ప్రాణం. నేను ఏడ్చినా అందులో ఒక మంచి రాగం ఉందన్నట్టుగా మాట్లాడేవారు. నేను తొలి కవిత రాసేటప్పుడు వర్డ్స్ వర్త్ని మించిపోతానన్నారు. మినీ కథ రాసినప్పుడు శరత్చంద్రుడే మళ్ళీ నా రూపంలో పుట్టాడని మురిసిపోయారు. ఇక జయసూర్య సరే సరి, నా రచనలు చదివి ఆకాశానికి ఎత్తేసేవాడు. జయసూర్య నా బాల్యమిత్రుడు. నాకన్నా 2 ఏళ్ళు పెద్దవాడైనా నన్ను ఒక గురువుగా భావించేవాడు. అతనికి నా రచనలంటే చాలా ఇష్టం, నేనంటే మరీ మరీ ఇష్టం. నాకు అంతే. ఇద్దరం కలిసి చెట్లంటా పుట్టలంటా తిరిగేవాళ్ళం. జీడీలు, జామకాయలు లాంటివి కాకింగిలి చేసుకుని తినేవాళ్ళం. చీటికి మాటికి పోట్లాడుకునేవాళ్ళం. మళ్ళీ వెంటనే ఒకటైపోయి ఆటల్లో పడిపోయేవాళ్ళం. నాకు పెళ్ళయ్యి డాక్టర్ కిరీటితో కలిసి వెళ్ళిపోతూ ఉంటే ఆడపిల్ల కన్నా అధ్వానంగా ఏడ్చాడు. కొన్ని నెలల దాకా కోలుకోలేదని అమ్మ ఉత్తరం రాసింది కూడా. కిరీటితో నా జీవితం నవ్వుల నదిలో పువ్వుల నావలా సాగింది. ఆ ఆనంద తరంగాల్లో తేలిపోతున్న నేను జయసూర్యను తొందరగానే మర్చిపోయాను. కానీ ఇన్నాళ్ల తర్వాత కాదు, ఇన్నేళ్ల తర్వాత అతను గొప్ప కార్డియాలజిస్ట్ డాక్టర్ జయసూర్యగా ప్రత్యక్షమయ్యాడు. అది కిరీటి తీసుకొచ్చిన ఈ గెస్ట్ హౌస్లో.
ఈ గెస్ట్ హౌస్ చాలా బాగుంటుందని, తనకు తెలిసిన వాళ్ళదని, ఇక్కడ 2 రోజులు ఉందామని చెప్పాడు కిరీటి. మేము వచ్చిన 10 నిమిషాలకల్లా వచ్చాడు జయసూర్య. కిరీటి అతన్ని పరిచయం చేసినప్పుడు నేను గుర్తుపట్టనే లేదు. తను మాత్రం ఎప్పట్లా మధురంగా నవ్వుతూ, ఎలా ఉన్నావు మున్ని అన్నాడు. త్రుళ్ళిపడ్డాను. మున్ని! జయసూర్య ఒక్కడే నన్ను అలా పిలిచేవాడు. జయసూర్య నువ్వా అన్నాను ఆనందాశ్చర్యాలతో. జయసూర్య కాదు, జయ నవ్వాడతను. నిజమే, అతన్ని నేను అలాగే పిలిచేదాన్ని. ఓ, ఎన్నాళ్ళైంది జయ నిన్ను చూసి అన్నాను అతని చేయి పట్టుకుని ఊపేస్తూ. తర్వాత కూర్చుని ఎన్నో కబుర్లు చెప్పుకున్నాం. బాల్య స్మృతుల్ని నెమరేసుకున్నాం. ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకున్నాం. మా మాటలన్నీ చిరునవ్వుతో వింటున్నాడు కిరీటి. మున్ని, నువ్వింత మంచి రచయిత్రివైనందుకు నేనెంత పొంగిపోతున్నానో తెలుసా? నీ రచనలన్నీ నా లైబ్రరీలో దాచుకున్నాను అన్నట్టు మున్ని, ఈ గెస్ట్ హౌసు మందే, కావాలని సముద్రపుడ్డున కట్టించాను. అదిగో ఆ బాల్కనీలోంచి చూస్తే ఉరకలేస్తున్న సముద్రమే కాదు, మరెన్నో సుందర దృశ్యాలు కనిపిస్తాయి. నీ నవలకు ఒక మంచి ఫ్లాట్ దొరుకుతుంది. అందుకే కొన్నాళ్ళు ఇక్కడ ఉండమని కిరీటితో చెప్పాను. మీకేం కావాలన్నా నౌకర్ రంగయ్య ఉన్నాడు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు పసివాళ్ల గడగడా చెప్పేశాడు జయసూర్య. నేను పసిపిల్లల హాయిగా నవ్వేశాను. ఆ భవంతి మొత్తం తిరిగి చూశాను నేను. అతని అభిరుచిని చూసి మెచ్చుకోకుండా ఉండలేకపోయాను. సరి సరి, చాలా పొద్దుపోయింది, రెస్ట్ తీసుకోండి, రేపు మాట్లాడుకుందాం. ఏమైనా అవసరమైతే రంగయ్యని అడగండి, పొద్దున్నే ఫోన్ చేస్తాను అంటూ వెళ్ళిపోయాడు జయసూర్య. అతను వెళ్ళాక నా మనసంతా చేదుగా అయిపోయింది. గుండెల్లో సన్నని బాధ మొదలైంది. భారంగా మంచం మీద వాలిపోయాను. నా బాధ తెలియని కిరీటి ఎన్నో కబుర్లు చెప్పి నవ్వించాడు. తర్వాత కిరీటి నిద్రలోకి జారిపోయాడు. కానీ నాకు మాత్రం నిద్ర రాలేదు. అందుకే లేచి ఇలా బాల్కనీలోకి వచ్చాను. అలాగే చాలాసేపు నిల్చున్నాను. కానీ నా మనసు కుదుట పడలేదు. హృదయం అంతా బరువుగా అయిపోయింది. పదే పదే జయసూర్య గుర్తుకొస్తున్నాడు. తపనగా నుదురు రాసుకుంటూ లోపలికొచ్చాను. కిటికీ కిరీటి ఓ పక్కకి ఒదిగి పడుకున్నాడు. ఫ్యాను గాలికి జుట్టు చెదిరి నుదుటి మీద పడుతోంది. ఒత్తైన మీసం, బలమైన శరీరం కిరీటి అందాన్ని ద్విగుణీకృతం చేస్తోంది. అమాయకంగా నిద్రపోతున్న కిరీటి మీద ప్రేమ పొంగింది. మెల్లగా దగ్గరికెళ్ళి జుట్టు సవరించాను. వంగి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాను. మనసులో ఏవో ఆలోచనలు, గుండెల్లో బాధ. గజిబిజిగా నా మనసులో కోరిక మొలకెత్తి క్షణాల్లో అది వృక్షంలా మారిపోయింది. ఓసారి జయ దగ్గరికి వెళ్ళి నా హృదయ ఆరాటాన్ని గురించి చెప్పాలి. గడియారం కేసి చూశాను. 1 గంట. ఇప్పుడు నేను జయ దగ్గరికి వెళ్ళటం కిరీటి చూస్తే అమ్మో! అప్రయత్నంగా నా చెయ్యి గుండెల మీదకి వెళ్ళింది. ఒళ్ళంతా నీరసం ఆవరించేసింది. అయినా నాలోని కోరిక చావలేదు. ఒకలాంటి తెగింపు వచ్చేసింది. ఒకసారి కిరీటి కేసి చూసి ఒంటి నిండా షాల్ కప్పుకుని మెల్లగా మేడ దిగాను. గుండె వేగంగా కొట్టుకుంది. అడుగులు అడుగేసుకుంటూ రోడ్డు మీదకి వెళ్ళాను. చలిగాలి ఎముకల్ని కొరికేసేలా ఉంది. అయినా మొండిగా వీధి చివరన ఉన్న జయ ఇంటికేసి నడిచాను. ఎలాగో జయ ఇంటికెళ్ళి అదురుతున్న గుండెలతో కాలింగ్ బెల్ నొక్కాను. మరో నిమిషం జయ బాల్కనీలోకి వచ్చి నన్ను చూసి కిందకు పరిగెత్తుకొచ్చాడు. గేటు తీస్తూ, ఏమిటింత చలిలో, కిరీటి ఏడి అన్నాడు కంగారుగా. కిరీటి రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చాను గొణిగినట్టుగా అన్నాను. అతను మరింత హడలిపోయాడు. My God, ఇంత రాత్రప్పుడు ఈ చలిలో ఒంటరిగా వచ్చావా అంటూ నన్ను పొదివి పట్టుకుని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. మీ ఆవిడ పైనుంది, కింద హాస్పిటల్, పైన రెసిడెన్స్, ఇది నా పర్సనల్ రూమ్, నువ్వు హాయిగా కూర్చో అంటూ వెళ్ళి వేడి వేడి హార్లిక్స్ తెచ్చి నా చేత తాగించాడు. తర్వాత అనునయంగా అడిగాడు. నేను పసిపిల్లలా నా మనసులో ఉన్నదంతా అతను ముందుంచాను. అతని మొహం కళ తప్పింది. జయ, నా హృదయంలోని బాధని నీకు చెప్పాను. ఈ హృదయ స్పందన నువ్వే అర్థం చేసుకోవాలి అన్నాను బేలగా. తేరుకున్న అతను నవ్వాడు. అర్థం చేసుకున్నాను మున్ని, నీ హృదయాన్ని నా చేతుల్లో పెట్టు, దాన్ని పదిలంగా చూసుకుంటాను అన్నాడు నమ్మకంగా. నా ముఖం వెలిగిపోయింది. అతను మాత్రం నా చేతిని తన చేతుల్లోకి తీసుకుని పరధ్యానంలో ఉండిపోయాడు. అప్పుడే గేటు తీసిన చప్పుడైంది. నా గుండె క్షణం ఆగి తిరిగి రెట్టించిన వేగంతో కొట్టుకుంది. అంత చలిలోనూ ఒళ్ళంతా చెమటతో తడిసి ముద్దయిపోయింది. జయ, కిరీటేమో అన్నాను భయంగా. అతను మరింత కంగారు పడిపోతూ నన్ను తన మంచం మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి, నువ్వేం కంగారు పడకు మున్ని, కిరీటి అయితే ఏదో ఒకటి చెప్పి పంపేస్తాను, నువ్వు మాత్రం లేవకంటూ బయటికి పరిగెత్తాడు. నాలో అలజడి మరింత పెరిగిపోయింది. ఒళ్ళు స్వాధీనం తప్పుతోంది. అయినా మెల్లగా లేచి ఇవతలకు వచ్చాను అతను గమనించకుండా. నేను ఊహించినట్టు వచ్చింది కిరీటే. కిరీటిని చూడగానే నా దడ ఎక్కువైంది. వెన్నులోంచి వణుకు లాంటిది మొదలైంది. కళ్ళు బైర్లు కమ్మాయి. అయినా ఎలాగో నిలదొక్కుని ఈ చీకట్లో పక్కగా గోడను ఆసరాగా చేసుకుని నిల్చున్నాను. వాళ్ళు నాకు సరిగ్గా కనిపించకపోయినా వాళ్ళ మాటలు మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నాయి. కిరీటి ఏదో అడగబోతూ ఉండగానే, నువ్వేం కంగారు పడకు కిరీటి, మున్ని ఇక్కడే ఉంది అన్నాడు జయ మెల్లగా. Thank God. Kireeti, daddy వాళ్ళు ఎప్పుడొస్తారు గంభీరంగా అన్నాడు జయ. బయలుదేరారు అంకుల్, తెల్లారేసరికి వచ్చేస్తారు. అయినా ఆపరేషన్ ఎల్లుండి కదా అన్నాడు కిరీటి. లాభం లేదు కిరీటి, ఆపరేషన్ చేసే స్టేజ్ దాటిపోయింది. ఇప్పుడు ఆవిడ పొజిషన్ చాలా క్రిటికల్గా ఉంది. గాలి బుడగలా ఉన్న ఆమె గుండె ఏ క్షణంలో అయినా ఆగిపోవచ్చు. ఆవిడ జబ్బును గురించి ఆమెకి తెలియకూడదని ఏవేవో చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాం. కానీ ఫలితం ఉండేలా లేదు. ఇప్పుడు మనం కోరుకోవాల్సిందల్లా మీ నాన్న బాబాయిలు వచ్చేదాకా ఆమె గుండె ఆగకూడదని గద్గద స్వరంతో అన్నాడు జయ. కుప్పకూలిపోయాడు కిరీటి.
వాడు నా ముద్దుల మనవడు. వాడికి నేనంటే ప్రాణం. వాడు మా వారు పోయినేడాదే పుట్టడంతో వాడికి మా వారి పేరు పెట్టుకుని మళ్ళీ మావారే పుట్టారని మురిసిపోతూ ఉంటాను. నా కొడుకులిద్దరూ సింగపూర్లో స్థిరపడటంతో నన్ను అక్కడికే తీసుకెళ్లారు. కానీ నేను అక్కడ ఉండలేక వచ్చేశాను. 73 ఏళ్ల ఈ వృద్ధురాలు ఒంటరిగా ఉండటం సహించలేని నా తండ్రి కిరీటి నా కోసం తల్లిదండ్రులు వదిలి ఇంత దూరం వచ్చి నా దగ్గరుండి చదువుకుంటున్నాడు. నన్ను ఒక పసిబిడ్డలా చూసుకుంటున్నాడు. నా జీవన జ్యోతి ఆరిపోకుండా తన చల్లని చేతులను అడ్డుగా పెడుతున్నాడు. జయ మాటలు విన్న నాకు దుఃఖం ముంచుకొచ్చింది. మసకబారిన కళ్లతో వాళ్ళకేసి చూశాను. కిరీటి ఏడుస్తుంటే అక్కున చేర్చుకుని ఓదారుస్తున్నాడు జయ. అంకుల్, ఎలాగైనా బామ్మని బతికించండి అంకుల్, నాకు మా బామ్మ కావాలి. I like my granny, I love my granny, I can't live without my granny అని పసివాళ్ల ఏడుస్తున్నాడు కిరీటి. ఛ, ఏమిటిది? మీ బామ్మ వింటుంది. వింటే ఆవిడ పరిస్థితి ఏమిటో ఆవిడకి తెలిసిపోతుంది. ఆ మరుక్షణం ఏం జరుగుతుందో. జయ మాటలు నాకు సరిగ్గా వినిపించడం లేదు. గుండె చల్లబడింది. చెమటలు మరింత దిగజారిపోతున్నాయి. ఎలాగో స్వాధీనం తప్పుతున్నటువంటి శరీరాన్ని అతి ప్రయాసగా మంచం మీదకి చేర్చి అప్పట్లా బ్లాంకెట్ కప్పుకుని కళ్ళు మూసుకున్నాను. నా గుండెల్లోని బాధకు కారణం ఏమిటో తెలుసుకుందామని వచ్చాను. జయ చెప్పకుండానే తెలిసిపోయింది. మరో 2 నిమిషాల తర్వాత జయ, కిరీటి నా దగ్గరకు వచ్చారు. శుష్కించి ఎండుపుల్లలో ఉన్న నా చేతిని తన చేతిలోకి తీసుకుని ఆతృతగా పలుసు చూస్తున్నాడు. అతని కళ్ళల్లో విపరీతమైన ఆందోళన ఉంటుందని నాకు తెలుసు. గాజు గోళాల్లాగా కాంతిహీనమైన నా కళ్ళు వర్షించి దిండును తడిపేస్తున్నాయి. మున్ని, నా మీదకు వంగి మృదువుగా పిలిచాడు జయ. దుఃఖాన్ని ఆపుకుంటూ కళ్ళు తెరిచి, జయ, నా హృదయాన్ని పదిలంగా చూసుకుంటావని నాకు మాట ఇచ్చావు కదూ అన్నాను దీనంగా. త్రుళ్ళిపడ్డాడు అతను. ఇచ్చిన మాట ప్రకారం నా గుండె ఆగకుండా చూడు నేస్తం. మున్ని, అవును మున్నీనే, నీ చిన్ననాటి నేస్తాన్ని. హృదయ వేదనతో నీ ముందుకొచ్చాను. ప్లీజ్ నన్ను బతికించు. గుంటలు పడ్డ నా కళ్ళలో నీళ్లు ఊరుతూనే ఉన్నాయి. మున్ని, ఏం మాటలవి? ఇప్పుడు నీకేమైందని అన్నాడు జయ బలవంతంగా నవ్వుతూ. ఇంకా ఏం కాలేదు, కానీ అవుతుంది. అది ఈ క్షణాన్ని కావచ్చు, మరో గంట తర్వాత కావచ్చు. నాకు ఆయాసం మొదలైంది. విషయం నాకు తెలిసిపోయిందని గ్రహించిన కిరీటి బావురుమన్నాడు. జయమోహన్ నల్లబడింది. నా చేయి మాత్రం అతని చేతిలోనే ఉంది. నాలో బతకాలనే కోరిక పెరిగిపోయింది. జయ, నాకు చావంటే భయం లేదు, కానీ ఈ రాత్రి కన్ను మూయకూడదు. నా బిడ్డల్ని కళ్ళారా చూడాలి. చివరిసారిగా వాళ్లతో మాట్లాడాలి. అందుకే వాళ్ళు వచ్చేదాకా ఈ గుండె ఆగకుండా చూడు ఫ్రెండ్, రెండు చేతులు జోడిస్తూ అన్నాను. జయ ఇక నిగ్రహించుకోలేకపోయాడు. ఎండిపోయిన భూమికల పోగులా ఉన్న నా గుండెల మీద వాలి బావురుమన్నాడు.
75 ఏళ్ల డాక్టర్ జయసూర్య ఆనాటి నా బాల్య నేస్తం జయే అయిపోయాడు. మా కళ్ళు జలపాతాలే అయ్యాయి. 2 క్షణాల తర్వాత షాక్ కొట్టినట్లు లేచి నా చెయ్యి అందుకుని పలుసు చూశాడు జయ. తర్వాత పిచ్చి వాళ్ళ అరుస్తూ ఎవరినో పిలిచాడు. క్షణాల్లో అన్నట్టు డాక్టర్లు, నర్సులు, ఇంకా ఎవరో ఎవరో వచ్చారు. నన్ను స్ట్రెచర్ మీదకి చేర్చారు. అరగంట తర్వాత ఒక పెద్ద రూమ్లో ఉన్నాను. ఇంజక్షన్లు, సెలైన్లు, ఆక్సిజన్లు, మందుల వాసనలు, డాక్టర్ల హడావిడి అంతా గందరగోళంగా ఉంది. కళ్ళ ముందు నా వాళ్ళంతా మెదిలారు. గుండెల్లో విపరీతమైనటువంటి బాధ. ఆ బాధ క్షణ క్షణానికి పెరిగిపోతోంది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. కిరీటి ఏడుస్తూ ఏదో అంటున్నాడు. అయితే అవి నా చెవికెక్కటం లేదు. రెప్పలు మూతలు పడిపోతున్నాయి. శరీరం స్వాధీనం తప్పుతోంది. ఎటో వెళ్ళిపోతోంది. చూడండి, ఒక అభాగ్య జీవికి తను చనిపోతున్నాను అని తెలిసినప్పుడు ఆమె ప్రవర్తన ఎలా ఉంటుంది? నిజంగా దారుణంగా ఉంటుంది. అందరినీ విడిచిపెడుతున్నానేమో అనే బాధ. తీరా చూస్తే ఆమె ఇవాళ సాయంత్రం వరకు బతికించండి, నేను నా పిల్లల్ని చూసుకోవాలి అంది. కానీ ఆ కోరిక కూడా తీరకుండానే ఆమె వెళ్ళిపోయింది. ఎంత దయనీయంగా ఉంటుందండి ఇలాంటి కథలు నిజంగా. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళామంటే చాలు, మనం మళ్ళీ ఇంటికి తిరిగి వస్తామనే ఆ ఇది నమ్మకం కూడా పోతూ ఉంది యాక్చువల్గా. ఎందుకంటే ఎటువంటి క్రిటికల్ సమస్య వచ్చినప్పుడే మనకు తెలుస్తుంది, అప్పుడు దాకా మనకు తెలియదు. చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే. దానివలన చివరికి ఎవరు రాకుండానే అందరూ వెళ్ళిపోతున్నారు ఈ మధ్యలో. అందుకోసమనే ఈ కథ కూడా అదే దైన్యంగా రావినూతల సువర్ణకన్నన్ గారు రచించడం జరిగింది. ఏది ఏమైనా కొన్ని కొన్ని జీవితాలు అంతే. Thank you very much.